ఓటమి తర్వాతొచ్చే గెలుపు, ఆ రుచి చాలా ప్రత్యేకంగా ఉంటుంది కదా.
అవును, ఖచ్చితంగా.
కాని ఆ గెలుపు తర్వాత మనం ఏం చేస్తామనేది మన అసలు కథను చెబుతుంది.
హ్మ్, హ్మ్. నిజమే.
ఈరోజు మనం యెహోషువ గ్రంథంలోని ఒక అధ్యాయంలోకి లోతుగా వెళుతున్నాం. ఇది ఇది కేవలం ఒక యుద్ధకథ కాదు.
అస్సలు కాదు.
ఇందులో ఓటమి నుంచి నేర్చుకున్న పాఠాలు, ఒక అద్భుతమైన సైనిక వ్యూహం, అంతకన్నా ముఖ్యంగా ఒక భీకరమైన యుద్ధం ముగిసిన వెంటనే జరిగిన ఒక ఊహించని ఆధ్యాత్మిక కార్యక్రమం కూడా ఉంది.
మనం యెహొషువ ఎనిమిదవ అధ్యాయాన్ని పరిశీలిస్తున్నాం. అంటే గతంలో హాయ్ పట్టణం దగ్గర ఒక అవమానకరమైన ఓటమిని చూశారు ఇజ్రాయేలీలు.
అవును,
ఇప్పుడు మళ్లీ అదే శత్రువును ఎలా ఎదుర్కొన్నారు అనేది ఈ కథనం. అయితే ఇక్కడ అసలు మలుపు యుద్ధం ముగిశాక వస్తుంది.
ఆసక్తికరంగా ఉంది.
ఈ విశ్లేషణలో మనం ఆ వ్యూహం వెనుకున్న తెలివితేటలను, ఆ తర్వాత జరిగిన ఆచారకాండ వెనుకున్న లోతైన అర్థాన్ని ఛేదించబోతున్నాం.
అంటే మన ఉద్దేశ్యం కథలో ఏం జరిగిందో చెప్పడమే కాదు, అది ఎందుకలా జరిగింది, దాని ప్రాముఖ్యత ఏమిటి అని అన్వేషించడమన్నమాట.
సరిగ్గా.
వ్యూహం, విశ్వాసం, ఒక జాతి తమ గుర్తింపును ఎలా పునరుద్ధరించుకుంటుందో చెప్పే ఈ కథలోకి ప్రవేశిద్దాం.
తప్పకుండా.
కథ మొదలవ్వడమే మ్మ్, దేవుడు యెహోషువాతో భయపడకు, జడియకు అని ధైర్యం చెప్పడంతో మొదలవుతుంది.
ఈ మాటలు చాలా ముఖ్యం.
అవును, గతంలో హై దగ్గర ఓటమి పాలయ్యారు కదా, ఆ ఓటమి నీడ ఇంకా వారిపై ఉందన్నమాట.
అవు.
ఈ మాటలు కేవలం ప్రోత్సాహంలా లేవు, ఒక కొత్త ఆరంభానికి సంకేతంలా ఉన్నాయి.
ఖచ్చితంగా ఆ ఓటమి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని చాలా దెబ్బతీసింది. అందుకే ఈసారి దేవుని ప్రణాళిక భిన్నంగా ఉంది.
అంటే
యెరికో గోడలు అద్భుతంగా కూలిపోయినట్లు కాకుండా ఇక్కడొక స్పష్టమైన ఆచరణాత్మకమైన సైనిక వ్యూహం ఇవ్వబడింది. పట్టణం వెనుక మాటు వేయండి అనేది కీలకమైన ఆదేశం.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. యెరికో దగ్గర అద్భుతం జరగటం ఇజ్రాయేలీలకు దేవుని శక్తిని చూపించింది. ఇప్పుడు హై దగ్గర దేవుడు వారికి సైనిక వ్యూహం, మానవ ప్రయత్నం, ప్రణాళిక యొక్క ప్రాముఖ్యతను నేర్పుస్తున్నాడా?
అవును,
అంటే విశ్వాసమనేది కేవలం అద్భుతాల కోసం వేచిచూడటం కాదు, దేవుడిచ్చిన తెలివిని, వనరులను ఉపయోగించటం కూడా అని ఇక్కడ స్పష్టమవుతోందా?
సరిగ్గా అదే. ఇది విశ్వాసం మరియు కార్యాచరణల మధ్య ఉన్న సమతుల్యతను చూపిస్తోంది. దేవుడు వ్యూహాన్నిచ్చాడు, కానీ
దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత యెహోషువా, అతని సైనికులదే.
ఎగ్జాక్ట్లీ. ప్రణాళిక కూడా చాలా వివరంగా ఉంది. యెహోషువా రాత్రికి రాత్రే ముప్పై వేల మంది బలమైన సైనికులనెంచుకొని వాళ్లను పట్టణానికి పశ్చిమాన దాగి ఉండమని పంపిస్తాడు.
రాత్రికి రాత్రే ముప్పై వేల మందిని కదిలించడమా? అది ఎంత పెద్ద సైనిక చర్య! ఆ కాలపు సాంకేతికతతో ఇది ఎలా సాధ్యమయ్యుంటుంది?
నిజమే, అది చాలా పెద్ద ఆపరేషన్.
పైగా తాను మిగతా సైన్యంతో ఉదయాన్నే దాడిచేసి ఓడిపోయినట్లు నటించి పారిపోవాలని పథకం వేస్తాడు. ఇది పూర్తిగా మానసిక యుద్ధంలా అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఇది ఒక రకంగా ఆధునిక సైనిక వ్యూహాల్లో వాడే ఫెయింట్ అటాక్ లాంటిది.
ఓ,
శత్రువును ఒకవైపు ఆకర్షించి వాళ్లు బలహీనంగా ఉన్న మరోవైపు నుండి దెబ్బ కొట్టడం.
హాయి ప్రజల అతి విశ్వాసాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవటమే యెహోషువ లక్ష్యం.
ఎందుకంటే గతంలో గెలిచారు కాబట్టి.
సరిగ్గా. గతంలో గెలిచాం కదా, మళ్లీ సులభంగా గెలుస్తామనే ధీమాతో వాళ్లుంటారని అతనికి తెలుసు.
గ్రంథంలోని వివరాలు గమనిస్తే యెహోషువ తన సైనికులతో వారు మునుపటి వలె మనల్ని ఎదుర్కోవడానికి రాగానే మనం పారిపోదామని చెప్పడం ఈ మానసిక దాడిని స్పష్టం చేస్తోంది.
అవును.
అయితే ఇక్కడ సంఖ్యల విషయంలో ఒక చిన్న గందరగోళం కనిపిస్తోంది. మొదట ముప్పై వేల మందిని పంపినట్లు, తర్వాత ఐదు వేల మందిని మాటు వేయడానికి ఉంచినట్లు ఉంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆ ఇక్కడ పండితులలో భిన్నవాదనలున్నాయి. కొందరిది రెండు వేర్వేరు బృందాలు అని అంటారు. రెండు బృందాలా?
అవును, ఒక బృందం పట్టణానికి దూరంగా, మరొక బృందం దగ్గరగా మాటువేసిందని. మరికొందరు ఇది మూలగ్రంథంలో వచ్చిన చిన్న మార్పు కావచ్చు అని భావిస్తారు. ఏదేమైనా ఇది మనకు చెప్పేది ఒక్కటే.
ఇది ఒక సాధారణ దాడి కాదు.
కాదు, బహుళస్థాయిలో చాలా జాగ్రత్తగా రూపొందించిన సంక్లిష్టమైన ప్రణాళిక.
మరో ముఖ్యమైన తేడా కూడా ఉంది కదా. యెరికో విషయంలో దోపుడు సొమ్మును ముట్టుకోవద్దని చాలా కఠినమైన ఆజ్ఞ ఉంది.
అవును,
కాని ఇక్కడ ఈసారి మాత్రం దోపుడు సొమ్మును, పశువులను మీరే తీసుకోవచ్చు అని దేవుడు స్పష్టంగా చెప్పాడు. ఈ మార్పుకు కారణమేమై ఉంటుంది?
ఇది ఒక మంచి ప్రశ్న. యెరికో అనేది ఆ దేశంలో వారు గెలిచిన మొదటి పట్టణం.
ఓకే.
దానిని దేవునికి తొలిఫలంగా పూర్తిగా సమర్పించారు. అందుకే అక్కడ దేనిని ముట్టుకోవడానికి అనుమతి లేదు. కాని హాయి విషయంలో సాధారణ యుద్ధ నియమాలు వర్తిస్తున్నాయి. అంటే సైనికులు తమ శ్రమకు ప్రతిఫలంగా దోపుడు సొమ్మును తీసుకోవచ్చు.
ఇది వారికి మరింత ప్రోత్సాహాన్ని కూడా ఇస్తుంది.
తప్పకుండా.
ఇక యుద్ధం మొదలవుతుంది. తెల్లవారుజామున ప్రణాళిక ప్రకారం యెహోషువ తన సైన్యంతో హాయి వైపు వెళ్తారు.
వాళ్లను చూడగానే హాయి రాజు, అతని ప్రజలు వాళ్ళు పట్టణం విడిచిపెట్టి బయటకొస్తారు.
వాళ్లకు తమ వెనుక పొంచున్న ప్రమాదం గురించి ఏమాత్రం తెలియదు.
అదే అదే వాళ్లు చేసిన అతి పెద్ద వ్యూహాత్మక తప్పిదం. కథనం ప్రకారం వారు గవిని వేయక పట్టణమును విడిచిరి. అంటే
వాళ్ళు కోట గుమ్మాలు కూడా మూయకుండా వచ్చేశారన్నమాట.
అవును, గత విజయం వారిని అంత అజాగ్రత్తగా మార్చింది. ఆ ఒక్క క్షణం నిర్లక్ష్యం వారి పతనానికి కారణమైంది.
యెహోషువ అతని సైన్యం ఓడిపోయినట్లు నటిస్తూ అరణ్యం వైపు పారిపోతారు. ఈ నటన ఎంత నమ్మశక్యంగా ఉందంటే హాయిలోగాని దగ్గరలోని బేతేలులోగాని ఒక్క పురుషుడు కూడా మిగలకుండా అందరూ ఇస్రాయేలీలను తరుముకుంటూ వెళ్లారు.
అందరూ పట్టణం పూర్తిగా రక్షణ లేకుండా ఖాళీ అయిపోయింది.
ఇక్కడే అసలు వ్యూహం పనిచేస్తుంది. దేవుడు యెహోషువకు తన చేతిలో ఉన్న ఈటెను హాయి వైపు చాపమని చెప్తాడు.
అది ఒక సంకేతంలాగానా? అవును, అది మాటులో ఉన్నవారికి ఒక సంకేతం. ఆ సంకేతం అందిన వెంటనే వాళ్ళు మెరుపు వేగంతో లేచి ఖాళీగా ఉన్న పట్టణంలోకి ప్రవేశించి దానికి నిప్పు పెడతారు.
వావ్!
ఆ ఈట కేవలం ఒక సంకేతం కాదు, అది యెహోషువ సంకల్పానికి, దైవిక ఆదేశానికి ప్రతీక.
పట్టణంలోని వారందరినీ పూర్తిగా నాశనం చేసేంత వరకు అతను ఆ ఈటెను దించలేదని కూడా గ్రంథంలో ఉంది.
వెనక్కి తిరిగి చూసిన హాయ్ సైనికులకు తమ నగరము నుండి ఆకాశానికి పొగలేవడం కనిపిస్తుంది. ఒక్కసారిగా పరిస్థితి తలక్రిందులైంది.
అవును, అప్పటిదాకా తరుముతున్న వాళ్ళు ఇప్పుడు తరుమబడుతున్నారు.
ముందు యెహోషువా సైన్యము, వెనుక మంటల్లో కాలిపోతున్న తమ నగరం. పారిపోవడానికి దారిలేదు. వాళ్లు పూర్తిగా రెండు సైన్యాల మధ్య చిక్కుకుపోయారు.
ఆ సంఘటన తీవ్రతను వర్ణించడానికి వారిలో ఒకడునూ మిగలలేదు, ఒకడునూ తప్పించుకొనలేదు అని కథనంలో స్పష్టంగా రాశారు. ఆ రోజు స్త్రీ పురుషులు కలిపి మొత్తం పన్నెండు వేల మంది.
పన్నెండు వేలమందా?
అవును, చొమ్మబడ్డారు. హాయి రాజును బ్రతికుండగానే పట్టుకుని యెహోషువ దగ్గరకు తీసుకొచ్చి సాయంత్రం వరకు ఒక మ్రాను మీద వేలాడదీస్తారు. ఆ తర్వాత అతను శవాన్ని పట్టణం ద్వారం దగ్గర పడేసి దానిమీద ఒక పెద్ద రాళ్ల కుప్పు పోస్తారు.
ఇది శత్రువుపై సంపూర్ణ విజయాన్ని, అవమానాన్ని సూచిస్తుంది.
సరిగ్గా.
ఒక భయంకరమైన యుద్ధం ముగిసింది. సైనికుల కత్తులపై ఇంకా రక్తం ఆరలేదు. సాధారణంగా ఇలాంటి సమయంలో విజయోత్సవాలు జరుపుకుంటారు, సంబరాలు చేసుకుంటారు. కానీ యెహోషువ చేసింది చాలా విచిత్రంగా, ఊహించని విధంగా ఉంది.
నిజమే.
అతను సైన్యాన్ని నేరుగా ఒక కొండపైకి తీసుకువెళ్లి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. ఈ ఊహించని మలుపు వెనుక ఉన్న ఉద్దేశ్యమేమిటి?
ఇది ఇది ఈ అధ్యాయంలో అత్యంత కీలకమైన భాగం. సైనిక విజయం ఎంత ముఖ్యమో ఆధ్యాత్మిక పునాది అంతకన్నా ముఖ్యమని యెహోషువకు తెలుసు.
ఓ.
అందుకే అతను ఇశ్రాయేలీయులందరినీ ఏబాలు కొండ మీదకు తీసుకువెళ్తాడు. అక్కడ దేవుడైన యెహోవాకు ఒక బలిపీఠాన్ని నిర్మిస్తాడు. ఈ చర్య వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది.
ఆ బలిపీఠం నిర్మాణం కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. ఇనుప పనిముట్లు తగిలింపని కారు రాళ్లతో దాన్ని నిర్మించారని ఉంది. అంటే ప్రకృతి సిద్ధంగా దొరికిన రాళ్లతో వాటిని చెక్కకుండా కట్టారన్నమాట.
అవును,
దీని వెనుక ఏదైనా ప్రతీకాత్మక అర్థముందా?
ఖచ్చితంగా ఉంది. ఇది దేవుని ఆరాధన మానవ నైపుణ్యం మీద, అలంకారం మీద కాకుండా సహజమైన, స్వచ్ఛమైన విధేయత మీద ఆధారపడి ఉండాలనే భావనను సూచిస్తుంది.
అంటే మనిషి తన చేతితో దాన్ని తీర్చిదిద్దలేదు, దేవుడు సృష్టించిన దానిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించడం.
సరిగ్గా. అక్కడ ఆ రాళ్లమీద యెహోషువ మోషే ధర్మశాస్త్ర గ్రంథం యొక్క ప్రతిని వ్రాయిస్తాడు. ఇది కేవలం ఒక పూజ కాదు, ఒక జాతి తమ ఉనికిని పునర్ప్రతిష్ఠించుకోవడం.
తర్వాత జరిగే దృశ్యం ఇంకా గంభీరంగా ఉంటుంది. ఇశ్రాయేలీయులందరూ, వారి పెద్దలు, నాయకులు, స్త్రీలు, పిల్లలు, చివరికి వారితో పాటు ఉన్న పరదేశులు కూడా యెహోవా నిబంధన మందసానికి ఇరువైపులా నిలబడతారు.
అందరూ.
వారిలో సగం మంది గెరీజిము కొండ ఎదుట, మిగతా సగం ఏబాలు కొండ ఎదుట ఉంటారు. అసలు ఈ రెండు కొండలనే ఎందుకు ఎంచుకున్నారు?
ఆ దీనికొక కారణముంది. ఇది యెహోషువ సొంతాలోచన కాదు. దశాబ్దాల క్రితం వాళ్లు ఇంకా వాగ్దాన దేశంలోకి అడుగుపెట్టకముందే మోషే ద్వితీయోపదేశకాండంలో ఈ ఆజ్ఞ ఇచ్చాడు.
ఓ, అలాగా.
అవును, దేశంలోకి ప్రవేశించాక ఏబాలు కొండమీద శాపవచనాలను, గెరిజీము కొండమీద ఆశీర్వాద వచనాలను ప్రకటించాలని చెప్పాడు. యెహోషువ ఇప్పుడు ఆ ఆదేశాన్ని నెరవేరుస్తున్నాడు.
అంటే ఇది కేవలం ఒక ఆచారం కాదు.
కాదు, దశాబ్దాల క్రితం వేసిన ప్రణాళికలో ఇది ఒక ముఖ్యమైన భాగం. వాగ్దాన దేశంలో వారి జీవితం ఎలా ఉండబోతుందో నిర్దేశించే ఒక రాజ్యాంగ సభలాంటిది.
అంటే ఆ దేశాన్ని భౌతికంగా జయించడానికి ముందు వారు దానిని ఆధ్యాత్మికంగా, నైతికంగా జయించాలనే సందేశం ఇక్కడుందనమాట.
సరిగ్గా అదే పాయింట్.
యెహోషువ ధర్మశాస్త్రంలోని ప్రతి మాటను, ఆశీర్వాదాలను, శాపాలను అందరూ వింటుండగా బిగ్గరగా చదివి వినిపిస్తాడు. స్త్రీలును పిల్లలును వారి మధ్యనుండు పరదేశులును వినుచుండగా చదువక విడిచిన మాట యొక్కటియు లేదు అనే వాక్యం.
ఆ వాక్యం చాలా ముఖ్యం.
అవును, ఈ కార్యక్రమం ఎంత సమగ్రంగా అందరినీ కలుపుకుని జరిగిందో చూపిస్తుంది. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఈ ఒడంబడికలో భాగస్వాములే.
సరిగ్గా గెరిజీము కొండ ఆశీర్వాదాలకు, ఏబాలు కొండ శాపాలకు ప్రతీకలుగా నిలిచాయి. దేవునికి విధేయత చూపిస్తే దేశం ఎలా వర్ధిల్లుతుందో,
అవిధేయత చూపిస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో
ఆ రెండూ వారి ముందు స్పష్టంగా ఉంచబడ్డాయి. సైనికపరంగా ముందుకు వెళ్లడానికి బదులుగా వాళ్ళు ఆగి, మనం ఎందుకు ఇక్కడున్నాం, మన లక్ష్యమేమిటి, మనల్ని నడిపించే సూత్రాలేమిటి అని తమను తాము ప్రశ్నించుకుంటున్నారు.
ఈరోజు మనం చూసిన ఈ అధ్యాయంలో రెండు పూర్తి విభిన్నమైన కాని విడదీయరాని ఘట్టాలున్నాయి.
నిజమే.
ఒకటి, ఒక పక్కా ప్రణాళికతో మానవ మేధస్సుతో సాధించిన సైనిక విజయం. మరొకటి, ఆ విజయం తర్వాత వెంటనే జరిగిన ఒక గంభీరమైన ఆధ్యాత్మిక పునరంకితం.
ఒకటి భౌతిక ప్రపంచంలో విజయం సాధించటం గురించి చెబితే, మరొకటి ఆ విజయం వెనుకున్న ఆధ్యాత్మిక సత్యాలను గుర్తు చేసుకోవడం గురించి చెబుతుంది.
కథనంలో కొన్ని వాక్యాలు పదే పదే నొక్కి చెప్పబడ్డాయి. హాయి పట్టణం నిత్యము పాడైపోయిన దిబ్బగా మార్చబడిందని.
అవును, అలాగే రాజు సమాధిపై వేసిన రార్వకుప్ప నేటి వరకు ఉన్నది అని చెప్పడం గమనార్హం.
ఇవి కేవలం చారిత్రక వివరాలు కావు కదా?
కాదు, అవి భవిష్యత్ తరాలకు శాశ్వతమైన జ్ఞాపికలుగా ఉద్దేశించబడినవి. అవిధేయత వల్ల కలిగే ఓటమికి, అంటే మొదటి యుద్ధంలో, మరియు దేవుని వ్యూహాన్ని అనుసరించినప్పుడు కలిగే విజయానికి, అంటే రెండవ యుద్ధంలో మధ్య ఉన్న తేడాను అవి గుర్తుచేస్తాయి.
అవును, ఇది మనల్ని ఒక ఆలోచనలో పడేస్తుంది.
అవును, గడిచిన ఓటములు, ఆ తర్వాత సాధించిన విజయాలు మనం నిలబడాలనుకున్న సూత్రాలను గుర్తుచేసేందుకు మన జీవితాల్లో లేదా మన సమాజంలో ఎలాంటి జ్ఞాపికలు కనిపించేవి, కనిపించనివి ఉన్నాయి?